హాయ్ అండి, అందరికీ నమస్కారం. అచలకీల ఏడవ భాగానికి స్వాగతం. ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఆ పాట వింటుంటే అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కలమ్మ అయితే బోరున విలిపించింది. తల్లిని అలా చూడగానే తట్టుకోవడం అమల వల్ల కాలేదు. లేచి తల్లిని హత్తుకుని ఏడుస్తూ ఉంది. అలా ఆ అబ్బాయి పక్క నుండి లేవద్దమ్మా అంటూ ఒక పెద్దావిడ వచ్చి అమలను మళ్ళీ కూర్చోబెట్టింది. అప్పగింతలు మొదలవ్వకముందే ఆ తల్లి కూతుర్లలో తీరని వేదన. పట్టుకున్న చేయి వీడిపోతున్నట్టు అనిపించింది కలమ్మకు. ఎన్నో సంవత్సరాలుగా తనను అంటిపెట్టుకున్న బంధం ఆ క్షణంలో వెళ్ళిపోతుంది. గుండెల మీద ఆడుకున్న అనుబంధం తనను వదిలిపోతుంది. కన్నుల్లో కన్నీరు ఆగనంటూ వస్తుంటే గుండెల్లో భారంగా అనిపించింది. అలానే అన్ని పనులు కానిచ్చింది కలమ్మ. అప్పగింతల సమయం రానే వచ్చింది. అమలకు చెరొక వైపు నిలుచున్నారు బాలయ్య ఇంకా కలమ్మ. వారికి ఎదురుగా అశోక్, అశోక్ చెరొక వైపు అతని తల్లిదండ్రులు కాంతమ్మ మరియు కృష్ణయ్య నిలుచుని ఉన్నారు. అమల రెండు చేతులు పాలల్లో ముంచి తీసి అశోక్ అశోక్ చేతిలో పెట్టారు బాలయ్య, కలమ్మ. అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, లోకని లోకం తెలియని పసిది. ఇక నుండి అన్నీ నువ్వే చూసుకోవాలి. తప్పు చేస్తే సున్నితంగా మందలించి సరిచేయి, కానీ దండించకు బాబు అని ఏడుస్తూ చెప్పింది కలమ్మ. అమల కంట కన్నీరు ఆగనంటుంది. అశోక్ అమల వైపుకు ఒకసారి చూసి ఊరుకున్నాడు. అతను మిత సంభాషి. అందరూ కొంచెం విచిత్రంగా, కలమ్మ కంగారుగా చూసింది. అది చూసిన కాంతమ్మ చాకచక్యంగా, చిన్నవాడు వాడికేం తెలుసు మరదలా, వాడినే మేము చూసుకుంటున్నాం. ఇక నుండి నీ కూతుర్ని కూడా వాడితో పాటుగా చూసుకుంటాం మేమే అని అంది. ఆ మాటతో కొంచెం కుదుటపడింది కలమ్మ. తర్వాత మళ్ళీ అమల చేతులను పాలల్లో ముంచి కాంతమ్మ, కృష్ణయ్య, తర్వాత అమల ఆడపడుచు ఆడపడుచులు అలా ఒక్కొక్కరి చేతిలో పెట్టి అప్పగింతలు చేశారు. అమల అందరినీ పట్టుకుని గుండెలవిసేలా ఏడ్చింది. అక్కను వదిలి ఉండాలనే ఆలోచన భరించలేని అమల చెల్లి అరుణకు కూడా దుఃఖం ఆగలేదు. బాలయ్య ఎంత స్వార్థపరుడైనా అమలను అల్లారు ముద్దుగా పెంచాడు ఆ చేతులతో. అందుకే బాలయ్యకు కూడా కన్నీళ్లు ఆగలేదు. కూతురిని కూతురిని పొదివి పట్టుకుని ఏడ్చాడు. ఎంతైనా కన్న తండ్రి. తండ్రిని అలా చూసి అమల కూడా ఏడ్చింది. అలా అక్కడి వాతావరణం మొత్తం దుఃఖమయమైంది. అందరూ భోజనాలు చేసి అమలను అత్తగారింటికి సాగనంపారు. అక్కడ నుండి అశోక్ వాళ్ళ ఇంటికి దాదాపుగా రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒకరోజు మొత్తం ప్రయాణం సరిపోతుంది. పెళ్లి బస్లో ప్రయాణం. ముందు ఒక సీట్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకు ఇచ్చి మిగిలిన వాటిల్లో బంధువులు అందరూ కూర్చున్నారు. అమల బాగా అలసిపోయింది. పక్కన అశోక్. ఇంతవరకు అశోక్తో మాట్లాడింది లేదు. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలిసిన వయసు కాదు అమలది. చప్పుడు చేయకుండా కూర్చొని బయటకు చూస్తూ ఉంది. దుఃఖం పొంగుకు వస్తూనే ఉంది తల్లిని తలుచుకొని. కానీ వచ్చే ముందు తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంది.
ఎంత ఏడ్చినా ఇక్కడితో ఆగిపోవాలి. అబ్బాయితో ఉన్నప్పుడు ఏడవకూడదు. అలా ఏడిస్తే నీకు పెళ్ళి ఇష్టం లేదని అనుకుంటారు. అది నీ పుట్టింటికి పరువు తక్కువ. అబ్బాయి ఏమి మాట్లాడినా, మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు ఏమి చేసినా నువ్వు ఎదురు చెప్పొద్దు. ఇప్పుడు అతను నీ భర్త. నీ మీద అన్ని హక్కులు ఉంటాయి. ఏమి చేసినా భరించాలి. అత్తమామలకు ఎప్పుడూ ఎదురు మాట్లాడొద్దు. వాళ్ళు ఏ పని చెప్పినా చేయాలి. ఇలా ఎన్నో జాగ్రత్తలు చెప్పింది కలమ్మ. అందుకే ఎంత బాధగా ఉన్నా కంట నీరు బయటకు రానివ్వలేదు. కానీ బాగా అలసిపోవడం వల్ల కనురెప్పలు నిలవనంటూ వాలిపోతున్నాయి. పక్కకు చూసింది అశోక్ వైపు. అంతసేపు అమలనే చూస్తున్నవాడు చప్పున తల తిప్పి ముందుకు చూస్తూ ఉన్నాడు. ఇక నిద్ర ఆపుకోవడం అమల వల్ల కాక పడుకుంది. కానీ ఆ నిద్రలో అభద్రతాభావం, భయం ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. తను అశోక్ భుజంపై తలవాల్చి ఉంది. వెంటనే సర్దుకుని కూర్చుంది. అశోక్ వైపు చూసింది. అమల వైపు చూస్తున్నవాడు మళ్ళీ పక్కకు తల తిప్పాడు. పర్లేదు పడుకో అని చెప్తే హాయిగా నిద్రపోయేదేమో. అలా చెప్పాలని అశోక్కి అనిపించలేదు. భయంతో కళ్ళు తెరుస్తూ మూస్తూ కలత కలత నిద్రపోయింది అమల. అమల లే, ఇల్లొచ్చింది దిగు అన్న కాంతమ్మ మాటలకు ఉలిక్కిపడి లేచింది అమల. అశోక్ ఒడిలో పడుకొని ఉంది తను. వెంటనే లేచి నిద్రలో చెదిరిపోయిన చీరను సర్దుకుంది. వెనక నుండి మాటలు వినిపిస్తున్నాయి. ఏందో అమ్మా ఈ కాలం పిల్లలు, ఇంతమంది ఉన్నారు అని కూడా లేదు. పెళ్ళి నిన్ననే కదా అయ్యింది, అప్పుడే మొగుడి ఒళ్ళో పడుకుంది. మా కాలంలో అయితే ఇలా లేదమ్మా అని అంటూ ఉన్నారు. ఆ మాటలు వింటూ కోడలి వైపు కోపంగా చూసింది కాంతమ్మ. ఇంటికి వెళ్ళగానే మొదటి పాఠం తయారుగా ఉంది. చూడు, నువ్వు వాడు ఉన్నప్పుడు ఎలాగైనా ఉండండి, కానీ ఎవరైనా ఉన్నప్పుడు పద్ధతిగా ఉండు. ఏం పెంపకం నీది? చుట్టూ ఎవరు ఉన్నారని కూడా చూసుకోవా? మొగుణ్ణి ఎలా ఒడిలో వేసుకోవాలో నేర్పించి పంపారా మీ వాళ్ళు అంటూ కాంతమ్మ మాటలు కంగున మోగుతూ అమల చెవిని చేరాయి. మాట్లాడలేదు అమల. ఎంత పొగరు నీకు? నేను ఇంతలా అరుస్తుంటే సమాధానం కూడా చెప్పాలి అనిపించడం లేదా? ఇంకొంచెం గట్టిగా మాట్లాడింది కాంతమ్మ. భయంతో అదేం లేదు అత్తమ్మ, నిద్రలో చూసుకోలేదు, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పింది అమల. కొనసాగుతుంది. ఏం జరుగుతుందో ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను ముస్కా మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.